Vartha vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. కొత్త ఏడాదిలో వైసీపీ మాఫియాకు సంబంధించిన మరిన్ని సంచలన విషయాలను బయటకు తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందుకోసం అవసరమైన కసరత్తు పూర్తి చేసింది. కాకినాడ సెజ్ పోర్టును కొట్టేసిన దానికంటే ఘోరంగా విశాఖలోని బే పార్క్ ను కొట్టేశారు. ఈ విషయంపై అన్ని వివరాలను ఆధారాలతో సహా ఇప్పటికే సేకరించారు. ఇక్కడ కూడా అరబిందో కీలక పాత్ర. డీల్లో నేరుగా అప్పటి సీఎంఓ కీలక పాత్ర పోషించిందని చెప్తున్నారు. బే పార్క్ విశాఖ భీమిలి బీచ్ రోడ్లో ఎకో టూరిజం ప్రాజెక్టు కింద నిర్మించుకున్నారు. ఇది రెవెన్యూ స్థలం, పర్యాటక శాఖ అందులో ఎకో టూరిజం ప్రాజెక్టు పెడతామని Indo American Hotels and Resorts Private Limited సంస్థ ముప్పై మూడేళ్ల లీజుకు తీసుకుంది. కొండపై ఇరవై ఎనిమిది ఎకరాలు కేటాయించారు. ఇక్కడ అంతర్జాతీయ ప్రమాణాలతో వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఇది అత్యంత విలాసమైనది. వైసీపీ అధికారంలో రాగానే ఈ ప్రాజెక్టుపై కన్నేశారు. యాజమాన్య హక్కులు కొన్ని బినామీ కంపెనీల పేట మారిపోయాయి. బే పార్క్ లీజు గడువు రెండు వేల ముప్పై రెండు చివరిలో ముగుస్తుంది. అయితే వైసీపీ పెద్దలు ఈ లీజును ఏకంగా తొంభై తొమ్మిది ఏళ్లకు పెంచుతూ రెండు వేల ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ పనులు పూర్తి చేశారు. ఇలా చేయడం నిబంధనలకు విరుద్ధం. ఈ విషయాన్ని ఆధారాలతో సహా సేకరించారు. ఈ బినామీ కంపెనీలు ఎవరివి, లీజు ఏకంగా తొంభై తొమ్మిది ఏళ్లకు పెంచడానికి చేసిన కుట్ర ఏమిటో బయటపెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.